ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.
చిలకలూరిపేటవద్ద రోడ్డు ప్రమాదంలో మరణించిన విద్యార్థుల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలి. మాజీ ఎమ్మెల్యే శ్రీబొల్లా బ్రహ్మనాయుడు వినుకొండ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేఖరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే శ్రీబొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడారు. ఈ నెల 4వ తేదీన చిలకలూరిపేట వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన విద్యార్థుల కుటుంబాలను ఆదివారం నాడు ఆయన పరామర్శించారు. ములకలూరు, శివాపురం గ్రామాలకు చెందిన విద్యార్థులు యశ్వంత్ సాయి, వాసు, శ్రీకాంత్ రెడ్డి కుటుంబాలను పరామర్శించి వారు ఎదుర్కొంటున్న బాధను అర్థం చేసుకుని ప్రగాఢ సానుభూతిని తెలిపారు. కుటుంబాలకు ప్రభుత్వం తక్షణ సాయం అందించాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రమాదం జరిగిన విధానాన్ని వివరించిన ఆయన, రోడ్డుపై వెళ్తున్న కంటైనర్ను ఒక కారు స్పీడ్గా వచ్చి స్లో చేశామని, ఈ కారణంగా వెనుక నుంచి వస్తున్న విద్యార్థుల కారు కంటైనర్ను ఢీకొట్టడం వల్లే ప్రమాదం జరిగిందని పేర్కొన్నారు. కంటైనర్ను ఆపిన కారు ఒక ప్రభుత్వ వాహనం కావడం మరింత విచారకరమని, ఆ వాహనం ఎవరిదో ప్రభుత్వం విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. విద్యార్థుల మరణాలతో వారి కుటుంబాలు శోకసముద్రంలో మునిగిపోయాయని, ఆయా గ్రామాలు మౌనవేదనలో మగ్గిపోయాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కష్టకాలంలో ప్రభుత్వం వారి పక్కన నిలిచి అవసరమైన సహాయం అందించాల్సిన బాధ్యత ఉందని అన్నారు.
అరే మీరు ఓట్లేశారు, నేను ఎమ్మెల్యే అయినాను అని చెప్పి నేను ఇంట్లో పండుకోవచ్చు కదా. నాకు ఇది పునర్జన్మ, నేను రెండో జన్మ ఎత్తాను. ఆ భగవంతుడు కూడా రెండో జన్మ కోసం అని చెప్పి నన్ను అంచు వరకు పోయిన వాడిని వెనక్కి పంపించాడు. నువ్వు చేయాల్సింది నారాయణ రెడ్డి ఇంకా ఉంది, నీ ప్రజలకు నువ్వు చేయాల్సింది కాబట్టి నువ్వు వెనక్కి పో అని చెప్పి నన్ను వెనక్కి పంపిస్తే వచ్చి నేను ఇవన్నీ చేసుకుంటూ వస్తా ఉన్నా. మరి వీళ్ళని చెప్పమానండి ఏందయ్యానంటే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అని మాట్లాడతారు. అమ్మా, ఇది ఎంత దుర్మార్గమో ఆలోచన చేయండి. మోందా తుఫాన్ పడి కాలనీలు కాలనీలు మునిగిపోతే కనీసం ఎట్టున్నారా తమ్ముడు, ఎట్టున్నారా అన్న, ఎట్టున్నారా బాబాయ్, ఏమైందిరా బాబాయ్, మీకు ఏమైనా బియ్యం అందినాయా, లేకుంటే ఇంకోటి అందిందా, లేకుంటే అధికారులు అధికార పార్టీ వాళ్ళు ఏమైనా పట్టించుకున్నారా, ఏమైనా న్యాయం చేశారా, మిమ్మల్ని ఏమైనా అడిగారా, లేదు నీ కరెంటు లైట్లు పోయినాయి కదా, కరెంట్ ఏమన్నా అవసరం ఉందా అని చెప్పి వాళ్ళను పరామర్శిస్తారు. ఎవడైనా పోయి పరామర్శించకపోగా పని చేసేటువంటి వాళ్ళు తిట్టారు. మేము బురదలో తిరిగాం, పంచలు వెనక పట్టుకొని పైకి కట్టుకొని తిరిగాం, వాడ వాడకు పోయాం. మీ కష్టమేందో చెప్పండి, ఇబ్బంది ఏందో చెప్పండి అని చెప్పి నీళ్లలో మునిగిపోతున్నటువంటి ఆ కాలనీలను మిషన్లు పెట్టి ఆ నీళ్ళని కూడా వాళ్ళకి మీద పోకుండా చేశాం. అది ఎవరన్నా చేస్తారు కానీ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ మేము వద్దు, కోటి సంతకాల సేకరణ అంటాడు. ఎవడి కోసం చేస్తారా ఆ కోటి సంతకాల సేకరణ? మోందా తుఫాన్లో నష్టపోయిన వాడిని, ఇబ్బంది పడిన వాడిని పలకరించడానికి మేము మనసు ఒప్పలేదు.
కానీ మీకు మాత్రం కోటి సంతకాల సేకరణ కావాలి. 20 సంవత్సరాలు, 5, 15 సంవత్సరాల నుంచి షాదీఖానాన్ని పక్కన పెట్టారు. ఈ రోజు ఆ షాదీఖానా గురించి అడిగితే అడగకుండా ఈ వార్డులకు వచ్చినప్పుడు షాదీఖానా ఎందుకు కట్టలేదయ్యా, ఆ రోజు ఎలక్షన్ ముందు కడుతున్నాను, మొత్తం డబ్బులు మేమే పెడుతున్నామని చెప్పి స్లాబ్ కూడా వేయించావే, మధ్యన ఎందుకు ఆపేశావని చెప్పి మరి ఎందుకు అడగలేదు? డప్పులు కొట్టుకుంటూ బజార్లలో తిరిగితే, సంకలు కొట్టుకుంటూ ఈ నాయకులు వెనక ఊపుకుంటూ పోతా ఉంటే ఏమన్నా చేసేవాడిని చేస్తున్నాడు, మంచివాడు చేశాడు, ఈ ప్రాంతానికి మంచి జరిగింది, న్యాయం జరుగుతా ఉంది అని అంటే ఇంకా 10 రకాలుగా చేయబుద్ధి అవుతుంది, 10 సంస్థల్ని తాబుద్ధి అవుతుంది, 10 రకాలుగా ఉపాధి చూపిస్తే మా ప్రాంత ప్రజలు బాగుపడతారన్నటువంటి ఆలోచన చేసే విధంగా న్యాయం జరుగుతుంది. అలాగాని ఏ రోజన్నా ఒక్క పని, ఒక్క మార్కాపురం మీద మేము ఈ పని చేసినామని చెప్పండి. ఈ రోజు నేను చెప్పుకుంటా, మార్కాపూర్కి ఈ రోజు ఇంటింటికి పైప్ లైన్ స్కీమ్ తీసుకొని వచ్చిన జైపాల్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకుని 43 కోట్ల రూపాయల డబ్బులు తెచ్చి ఈ రోజు ఇంటింటికి పైప్ లైన్ వేసిన, అది నా కష్టార్జితం. ఆ రోజు మీరు పడ్డ కష్టం చూసినా ఆ కష్టాన్ని ఆ నాయకులకు వివరించిన పోయి ఏదో ఒక రకంగా ఇవ్వాల్సిందేనని చెప్పి తీసుకుని వచ్చి చేపించుకుని వచ్చారు. మన గవర్నమెంట్ హాస్పిటల్ జిల్లా హాస్పిటల్ గా చీరాల పోతా ఉంటే ఆ హాస్పిటల్ తీసుకొని వచ్చి మార్కాపురం చేయించా. ఈ రోజు జిల్లా హాస్పిటల్ కాబట్టి డాక్టర్లు అంతమంది ఉండి ఎంతో ఇంత మనం వైద్యం జరుగుతా ఉంది. వెలుగొండ ప్రాజెక్టును సెకండ్ టన్నెల్ మోసం చేస్తే, మీరు అన్యాయం చేస్తే ఈ ప్రాంతానికి 3,50,000 ఎకరాలకు 3 లక్షల మంది రైతులకు న్యాయం జరిగే విధంగా సెకండ్ టన్నెల్ ఆ రోజు మీ అందరి సహకారంతో చేయించా. ఈ రోజు జిల్లాను చేయించా. రేపు రైతుల కోసం గుంటూరులో మిర్చి యార్డు ఏ రకంగా ఉందో రేపు మార్కాపురం కూడా మిర్చి యార్డు తీసుకురాబోతా ఉన్నా. ఎక్కడికక్కడ మన ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి న్యాయం జరగేలా చూడబోతా ఉన్నా. నాకు ఇన్నున్నాయి చెప్పుకునేదాన్ని, మీకు ఒక్కటి చెప్పండి. రాజకీయాల్లో ఎవరైనా వచ్చినప్పుడు ఆ రాజకీయాలని నాకు సార్థకం చేసుకున్నాను, నేను రాజకీయాల్లోకి వచ్చేటటువంటి పరిస్థితి చెప్పమనండి. ఒక
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.